సిగాచి బాధితులకు ఇచ్చిన కోటి పరిహారం హామీ ఏమైందని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ హరీశ్ రావు లేఖ రాశారు. నాలుగు నెలలు గడిచినా సిగాచి బాధితులకు అందని పరిహారం ప్రభుత్వ నిర్లక్ష్యంపై హరీశ్ రావు ధ్వజమెత్తారు. బాధితులకు ఇరవై ఆరు లక్షలే ఇచ్చి నలభై యాభై లక్షలు ఇచ్చినట్లు చెబుతున్నారని మండిపడ్డారు. కార్మికులకు రావాల్సిన పీఎఫ్, ఈఎస్ఐ ఇన్సూరెన్స్ డబ్బులను సైతం ప్రభుత్వం అందించే నష్టపరిహారంలో చూపించడం దిగజారుడుతనానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. గాయపడిన వారికి చికిత్స ఖర్చుల్లోనూ కోత విధించడం అమాని అమానవీయమన్నారు. ఆచూకీ దొరకని ఎనిమిది మందికి డెత్ సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం ప్రకటించిన రెండు లక్షల రూపాయలను ఇప్పించే సోయి రాష్ట్ర ప్రభుత్వానికి లేదని నిలదీశారు.